హలో ఫ్రెండ్స్, రాహుకేతువులు ఒకే శరీరంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల ప్రజలు సర్పదోష నివారణకు శ్రీకాళహస్తి వెళ్ళి పూజలు చేయించుకుంటూ ఉంటారు. తమిళనాడులో కూడా అలాంటి ప్రాధాన్యత కలిగిన క్షేత్రమే thirupampuram. ఇక్కడ భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా రాహుకేతువులు ఒకే శరీరంలో ఉంటారు. అందుకే ఈ thirupampuram క్షేత్రం అత్యంత మహిమాన్వితమైందని తమిళ ప్రజల నమ్మకం. ఇక్కడ సర్పదోష నివారణకు పొరుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాలలో ఉన్న వారు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న పుణ్యతీర్థం పేరు ఆదిశేష తీర్థం. ఇందులో స్నానం ఆచరిస్తే సమస్త రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఇంతటి ప్రాధాన్యత కలిగిన క్షేత్రానికి సంబంధించిన మరెన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇంతటి మహిమాన్వితమైన ఆలయం గురించి మరికొంతమందికి తెలిసేటట్టుగా వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఒకసారి వినాయకుడు తన తండ్రి పరమశివుడికి పూజలు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో శివుడికి ఆభరణాలుగా ఉన్న పాములు ఆ పూజ తమకు కూడా చెందుతుందని మనసులో గర్వపడతాయి. వినాయకుడంతటి వాడే తమను పూజిస్తున్నారని భావిస్తారు. ఈ విషయాన్ని గ్రహించిన పరమశివుడు తన శరీరంపై ఉన్న పాములు తమ శక్తులను కోల్పోయి సాధారణ మానవుల చేత చిక్కి నానా హింసలు పడతాయని శపిస్తాడు. దీంతో శివుడి మెడలోని వాసుకితో పాటు ఆదిశేషువు, కర్కాటకుడు, త్రక్షుడు తదితర సర్పాలన్నీ తమ శక్తులు కోల్పోతాయి. దీంతో తమ తప్పును మన్నించమని ఆ పరమశివుణ్ణి వేడుకొని శాప విమోచన మార్గం సూచించవలసిందిగా కోరుకుంటారు. దీంతో కరిగిపోయిన బోలాశంకరుడు తిరుపంపపురంలోని పంబురానాథ్లో కొలువై ఉన్న తనను ఆరాధిస్తే శాప విమోచనం దొరుకుతుందని చెబుతారు.
దీంతో ఆ నాగులన్నీ కలిసి అక్కడికి చేరుకొని పంబునాథుణ్ణి ఆరాధించి తమ శాపాన్ని పోగొట్టుకున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఏక శరీరంలో ఉన్న రాహుకేతువులకు కూడా అర్చనలు జరిపాయి. ఇదిలా ఉండగా ఇక్కడ పరమశివుణ్ణి అర్చింపడానికి వచ్చిన నాగులన్నీ కలిసి ఒక పుణ్యతీర్థాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. అదే ఆదిశేష తీర్థం. అగస్త్యుడు, గంగాదేవి, ఇంద్రుడితో పాటు బ్రహ్మ ఈ తీర్థంలో స్నానమాచరించినట్లు తెలుస్తుంది. ఈ ఆలయంలో ఉన్న శాసనాలను బట్టి ఈ దేవాలయాన్ని కులోత్తుంగ చోళుడు నిర్మించినట్లు తెలుస్తుంది. అంటే ఈ ఆలయ నిర్మాణం జరిగి దాదాపు 1000 సంవత్సరాలు అవుతుందని అర్థమవుతుంది. తంజావూరుని పాలించిన శారభోజీ చక్రవర్తి ఈ ఆలయానికి వసంత మండపాన్ని, రాజగోపురాన్ని నిర్మించాడు. గర్భగుడిలో శివుడికి పూజించే రీతిలో ఉన్న ఆదిశేషు విగ్రహం కనువిందు చేస్తుంది. ఇక్కడ రావి చెట్టు కింద వేల సంఖ్యలో సర్పశిల్పాలు ఉన్నాయి. ఆలయంలో ఈశాన్య దిక్కులో రాహుకేతువులు ఒకే సన్నిధిలో కనిపిస్తారు. ఇక్కడ రాహుకాల పూజలు విశేషంగా జరుగుతాయి. అలాగే సర్పదోష పరిహార పూజకు ఈ ఆలయం పెట్టింది పేరు. రాహుకాలంలో ఆలయం తెరిచిన వెంటనే నేతి దీపాలు కొని వెలిగిస్తారు. సర్పదోష నివారణ పూజలు చేయించుకోవాలనుకున్న వారు తెల్లవారుజామునే ఈ ఆలయానికి చేరుకోవడం మంచిదే. ఇక ఇదండి ఈ వీడియో. మరొక వీడియోతో మరొక మహిమాన్వితమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.